Koodarai Vellum Seer Govinda உந்தன்னை பாடிப் பறை கொண்டு யாம்பெரு செம்மானம் நாடு புகழும் பரிசினால் நன்றாக சூடகமே தோள் வளையே தோடே செவிப்பூவே பாடகமே என்றனைய பல்கலனும் யாமணிவோம் ஆடையுடுப்போம் அதன் பின்னே பால் சோறு மூடனை பெய்து முழங்கை வழிவாரா கூடியிருந்து குளிரந்து ஏலோரெம்பாவாய். గోపికలు కోరిన పరికరాలు దొరుకుతాయి గాని వారు వేసిన విశేషణాలున్నాయే వాటికి తగినటువంటివి దొరకడం కష్టం. అందుకని ఓహో వీళ్ళు నన్నే కోరుకుంటున్నారు అని గ్రహించాడు స్వామి. అందుకే పరా త్రివిక్రమావతారంలో జాంబవంతుడు వాయించినది, శ్రీరామావతారంలో విజయాన్ని చాటినది, కృష్ణుడు కుంభనృత్యం చేసేటప్పుడు వాయించినది, ఈ మూడు పరలు కూడా వారికి ఇచ్చేశాడు. మంగళాశాసనం చేయడానికి విష్ణు చిత్తులు అయిన పెరియాళ్వార్లనే ఇచ్చాడు. శ్రీ మహాలక్ష్మినే మంగళ దీపంగా అర్పించాడు. అనంతుని చాందినీగా సమర్పిస్తానన్నాడు. మీ వ్రతానికి ఇంకేం కోరుకుంటున్నారు అని అడిగాడు స్వామి. తనతో కూడని శత్రువులని జయించే కళ్యాణ గుణములు గలవో govinda, నిన్ను ప్రార్థించి పరను పొంది మేము నీ చేత లోకులందరూ పొగిడేలా ఘన సన్మానం చేయించుకోవాలి అనుకుంటున్నాం అన్నారు వారు. సరే చెప్పమన్నాడు. చేతులకి గాజులు, బాహువులకి దండకడియాలు, చెవికి క్రింద దుద్దులు, పైన పెట్టే కర్ణపుష్పాలు, కాలి అందెలు, ఇలాగా ఎన్నో ఆభరణాలు మేము ధరించాలి. మంచి పట్టు చీరలు ధరించాలి. తరువాత పాలు అన్నం మునిగేలా నెయ్యి పోసి వండిన మధుర పదార్థాన్ని మోచేతుల నుండి కారేలాగా నీతో కూర్చుని చల్లగా హాయిగా భుజించాలి. అదే మా వ్రతానికి ఫలం అని గోపికలు తమ మనస్సులో మాటని స్వామి ముందు నెమ్మదిగా చెప్పారు అంటుంది గోదామాత ఈ పాసురంలో.